బీహార్ ఈ పేరు ఒక్కటి చాలు అక్కడి ప్రజలు ఎలాంటి వాళ్ళో చెప్పడానికి. సెల్ ఫోన్ టవర్ని దొంగతనం చేయడం దగ్గర నుండి రైల్వే ట్రాక్ని లేపేయడం, రాత్రికి రాత్రి రోడ్డు తవ్వేసి దాన్ని పొలంలా చేయడం, అబ్బో ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే బీహార్లో జరిగే దారుణాలు ఎన్నో ఉన్నాయి. దేశంలో ఎక్కడా జరగని కుల గణన కూడా ఇక్కడ జరిగిందంటేనే అర్థం చేసుకోండి ఇక్కడి వాళ్ళు ఎంత దారుణమైన స్థితిలో ఉన్నారో. ఇక్కడ పూర్తి మద్యపాన నిషేధం ఉంది, కానీ ఇక్కడి ప్రజలకి సరైన వైద్య సదుపాయాలు లేవు. కానీ ఇప్పుడు దేశంలోనే అతి తక్కువ నిరక్షరాస్యత ఉన్న బీహార్లో ఒకప్పుడు ప్రపంచంలోనే మొట్టమొదటి యూనివర్సిటీ అయిన నలంద యూనివర్సిటీ ఉందని మీలో ఎంతమందికి తెలుసు? ఇది మాత్రమే కాదు, సున్నాను కనిపెట్టిన ఆర్యభట్ట దగ్గర నుండి ప్రపంచానికి అర్థశాస్త్రాన్ని పరిచయం చేసిన చాణక్యుడు, గౌతమ బుద్ధుడు పుట్టింది కూడా ఈ బీహార్లోనే. అయితే అంత గొప్ప చరిత్ర ఉన్న బీహార్కి ఇప్పుడు ఏమైంది? దేశంలోనే అత్యంత వెనుకబడ్డ రాష్ట్రంగా బీహార్ని మార్చింది ఎవరు? బీహార్ని డెవలప్ చేయటానికి అక్కడి వాళ్ళు ఎందుకు ట్రై చేయడం లేదు అనే అన్ని విషయాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బీహార్ గురించి చెప్పుకోవాలంటే మనం ప్రాచీన భారతదేశంలోకి వెళ్ళాలి. ఒకప్పుడు మగధ సామ్రాజ్యం అంటే భారత ఉపఖండంలోని అత్యంత శక్తివంతమైన రాజ్యంగా ఉండేది. దాని రాజధాని పాటలీపుత్ర, అంటే ఇప్పటి పాట్నా. ఇది ప్రపంచానికి ఒక రాజకీయ మరియు విద్యా కేంద్రంగా విరాజిల్లిన ప్రదేశం. బౌద్ధ, జైన మతాల స్థాపన కూడా ఇక్కడే జరిగింది. ఆ సిద్ధార్థుడు గౌతమ బుద్ధుడిగా జ్ఞానోదయం పొందింది గయలోనే. అలాగే వర్తమాన మహావీరుడు జైనమత వ్యాప్తికి పునాదులు చేసింది కూడా ఈ నేలపైనే. అలాగే గణిత శాస్త్రంలో ప్రపంచ గతిని మార్చిన సున్నా ఆవిష్కరణ ఇక్కడే జరిగింది. ఇలా విద్య, వైజ్ఞానిక మరియు రాజకీయ రంగాల్లో అగ్రగామిగా ఉన్న రాష్ట్రం నేడు దేశంలోనే అత్యంత దీన స్థితిలో ఉండడం నిజంగా ఒక పెద్ద మిస్టరీనే. ఇక ఇప్పటి గణాంకాలని గమనిస్తే బీహార్లోని ప్రతి ముగ్గురు కుటుంబాల్లో ఒకరు రోజుకి కేవలం 200 రూపాయలతో జీవనం సాగిస్తున్నారు. మరి ఈ పరిస్థితికి కారణాలు కేవలం ఒకటి రెండు మాత్రమే కావు, అవి ఒకదానితో ఒకటి పెనవేసుకుని ఉన్నాయి. బీహార్ పతనానికి ప్రధాన కారణాల్లో ఒకటి దాని చరిత్ర మరియు విదేశీ దాడులు. 12వ శతాబ్దంలో మహమ్మద్ గోరీ సైన్యం ఈ ప్రాంతాన్ని ఆక్రమించి ఇక్కడి సంస్కృతిని, విశ్వవిద్యాలయాలని నాశనం చేయడం మొదలుపెట్టింది. మధ్యలో షేర్షా సూరి వంటి పాలకులు హయాంలో గ్రాండ్ ట్రంక్ రోడ్ నిర్మాణం వంటి కొంత అభివృద్ధి జరిగినా ఆ తర్వాత వచ్చిన మొఘలులు మరియు బెంగాల్ నవాబుల పాలనలో బీహార్ ప్రాధాన్యత తగ్గుతూ వచ్చింది. ఇక మన దేశాన్ని దోచుకున్న బ్రిటిష్ కాలానికి వచ్చేసరికి బీహార్ పూర్తిగా నాశనమైపోయింది. 1765 బక్సార్ యుద్ధం తర్వాత పన్ను వసూలు చేసే అధికారం బ్రిటిష్ వారి చేతుల్లోకి వెళ్లడం బీహార్ పతనానికి నాంది పలికింది. 1912 వరకు ఇది బెంగాల్ ప్రెసిడెన్సీ భాగంలో ఉండడం వల్ల దీనిపై సరైన శ్రద్ధ ఉండేది కాదు. కానీ స్వతంత్రం వచ్చాక కూడా బీహార్కి అన్యాయం జరిగిందని చెప్పొచ్చు. 1936లో ఒడిస్సాని, 2000లో ఖనిజ సంపద ఎక్కువగా ఉన్న జార్ఖండ్ని వేరు చేయడం బీహార్ ఆర్థిక వ్యవస్థకి కోలుకోలేని దెబ్బతీసింది. బీహార్ ఎదుర్కొన్న మరో అతిపెద్ద సమస్య దాని భౌగోళిక పరిస్థితి. బీహార్ గుండా గంగా నది ప్రవహించడం వల్ల నేల చాలా సారవంతంగా ఉంటుంది. అందుకే ఇక్కడి ప్రజల్లో 80% మంది వ్యవసాయంపైనే ఆధారపడి బ్రతుకుతూ ఉంటారు. కానీ ఇదే గంగా నది మరియు దాని ఉపనదులైన కోసి వంటి ప్రతి సంవత్సరం బీహార్కి భారీ వరదల్ని తెచ్చిపెడుతున్నాయి. ముఖ్యంగా కోసీ నదిని బీహార్ దుఃఖదాయిని అని పిలుస్తారు. ప్రతి ఏడాది వచ్చే ఈ వరదల వల్ల పంటలు నాశనం అవ్వడమే కాకుండా ప్రజలు ఆస్తులకి, మౌలిక సదుపాయాలకి భారీ నష్టం కలుగుతుంది. ప్రభుత్వం ఈ వరదలని నియంత్రించడానికి శాశ్వత పరిష్కారాలు చూపించకపోవడం వల్ల బీహార్ ఆర్థిక వ్యవస్థ ప్రతి సంవత్సరం దెబ్బతింటూనే ఉంది. అలాగే వరదల వల్ల నష్టపోయిన ప్రజలు మళ్లీ పుంజుకోవడానికి ముందే మరో వరద వచ్చినా వారిని కోలుకోలేని స్థితికి నెట్టేస్తోంది. ఇక బీహార్ పారిశ్రామికంగా వెనుకబడ్డానికి కేంద్ర ప్రభుత్వం అనుసరించిన ఒక విధానం ప్రధాన కారణంగా నిలిచింది. అదే 1952లో ప్రవేశపెట్టిన ఫ్లైట్ ఈక్వలైజేషన్ పాలసీ లేదా సరుకు రవాణా సమీకరణ విధానం. ఈ విధానం ప్రకారం భారతదేశంలో ఎక్కడి నుండి ఎక్కడికైనా ముడి పదార్థాలని లేదా ఖనిజాలని రవాణా చేయటానికి అయ్యే ఖర్చుని ప్రభుత్వం సబ్సిడీ రూపంలో సమానం చేసింది. దీనివల్ల బీహార్లో తవ్విన ఒక టన్ను బొగ్గును బీహార్లో వాడుకున్నా లేదా ముంబైలో వాడుకున్నా రవాణా ఖర్చు ఒకేలా ఉండేది. సాధారణంగా పరిశ్రమలు ముడి పదార్థాలు ఎక్కడ దొరికితే అక్కడ ఏర్పాట్లు అవుతాయి. కానీ ఈ పాలసీ వల్ల పరిశ్రమలు పోర్ట్లు లేదా రేవులు ఉన్న ప్రాంతాలకు వెళ్ళిపోయాయి. ఎందుకంటే అక్కడి నుండి ఎగుమతులు సులభం. దీనివల్ల ఖనిజ సంపద ఉన్న బీహార్, జార్ఖండ్ వంటి రాష్ట్రాలు మైనింగ్కి మాత్రమే పరిమితమై పారిశ్రామీకరణలో వెనకబడిపోయాయి. బీహార్ పరిస్థితికి రాజకీయ అస్థిరత మరియు అవినీతి కూడా ఒక ముఖ్యమైన కారణం. 1980లలో బీహార్ని బిమరు రాష్ట్రాల్లో ఒకటిగా చేర్చారు. హిందీలో బిమరు అంటే అనారోగ్యంతో ఉన్నవారు అని అర్థం. జనాభా పెరుగుదల, తక్కువ ఆదాయం మరియు రాజకీయ అవినీతి ఈ రాష్ట్ర గతిని మార్చేశాయి. లాలూ ప్రసాద్ యాదవ్ గారి 15 ఏళ్ల పాలనలో బీహార్ జంగల్ రాజ్గా మారిందని, లా అండ్ ఆర్డర్ పూర్తిగా దెబ్బతినిందని విమర్శలున్నాయి. పశువుల మేత స్కామ్ వంటి భారీ కుంభకోణాలు బీహార్ పరువుని మరింత దిగజార్చాయి. ఆ తర్వాత నితీష్ కుమార్ గారు దాదాపు 17 ఏళ్ల నుండి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ వలసలు మరియు నిరుద్యోగ సమస్యలు అలాగే కొనసాగుతున్నాయి. కుల రాజకీయాలు బీహార్లో ఎంతలా వేలుకున్నాయంటే అభివృద్ధి కంటే కులం చుట్టూనే ఓట్లు పడుతున్నాయి. ఇటీవల చేసిన కులగణనే దీనికి ఒక ఫర్ ఎగ్జాంపుల్. బీహార్లోని జనాభా పరిస్థితి ఒక ఆసక్తికరమైన సవాలు. బీహార్లో ఉన్న జనాభా దాదాపు 180 దేశాల కంటే ఎక్కువ. ఉదాహరణకి యూరప్లోని హంగేరీ దేశంతో పోలిస్తే బీహార్ వైశాల్యం దాదాపు సమానం. కానీ హంగేరీలో 1 కోట్లోపు జనాభా ఉంటే బీహార్లో 13 కోట్ల మంది ఉన్నారు. అంటే హంగేరీ కంటే 13 రెట్లు ఎక్కువ జనాభా ఇక్కడ నివసిస్తున్నారు. జనాభా పెరగడం వల్ల వినియోగం పెరుగుతుంది. కానీ ఆ జనాభా చదువుకోని వారు, నైపుణ్యం లేని వారైతే అది ఆ దేశ ఆర్థిక వ్యవస్థని పెద్ద భారం అవుతుంది. బీహార్లో సగటు వయసు 22 ఏళ్లు. అంటే ఇది దేశంలోనే అత్యంత యంగెస్ట్ స్టేట్. ఈ యువతకి సరైన విద్య, ఉపాధి అందిస్తే బీహార్ దేశానికి ఇంజిన్లా మారుతుంది. లేదంటే ఈ నిరుద్యోగమే క్రైమ్ రేట్ పెరగడానికి కారణమవుతుంది. అంతేకాదు, విద్యారంగంలో కూడా బీహార్ పరిస్థితి ఇప్పుడు చాలా విషాదకరంగా ఉంది. ఒకప్పుడు నలంద వంటి యూనివర్సిటీలతో వెలిగిన నేల ఇప్పుడు స్కూల్ స్కామ్లతో వార్తల్లో నిలుస్తోంది. ఫేక్ అటెండెన్స్ చూపిస్తూ ప్రభుత్వ నిధుల్ని నొక్కేయటం, పరీక్షల్లో మాస్ కాపీయింగ్కి పాల్పడడం వంటి సంఘటనలు బీహార్ విద్య చాలామంది చదువులకి దూరమవుతున్నారు. దీనివల్ల నైపుణ్యం లేని కూలీల సంఖ్య పెరుగుతోంది. అలాగే మద్యపాన నిషేధం వల్ల ప్రభుత్వ ఆదాయం తగ్గడమే కాకుండా కల్తీ మద్యం తాగి ప్రజలు చనిపోతున్న ఘటనలు కూడా జరుగుతున్నాయి. వైద్య రంగం కూడా చాలా వెనకబడి ఉంది. ప్రాజెక్టులు మంజూరైనా అవి పూర్తి కాకపోవడంతో ప్రజలకి మెరుగైన హెల్త్ కేర్ అందడం లేదు. బీహార్ ఈ సమస్యల నుండి బయటపడాలంటే కొన్ని పరిష్కార మార్గాలున్నాయి. మొదటిది, బీహార్కి ప్రత్యేక హోదా కల్పించడం. దీనివల్ల కేంద్రం నుండి ఎక్కువ గ్రాంట్లు రావడమే కాకుండా పరిశ్రమలకి పన్ను రాయితీలు లభిస్తాయి. దీనివల్ల పారిశ్రామికవేత్తలు బీహార్లో ఫ్యాక్టరీలు పెట్టడానికి ముందుకొస్తారు. తద్వారా స్థానికులకు ఉపాధి లభిస్తుంది. రెండోది, టూరిజం అభివృద్ధి. బీహార్లో బోధ్ గయా, నలంద వంటి ఎంతో చరిత్ర ఉన్న ప్రదేశాలున్నాయి. వీటిని రాజస్థాన్ లేదా కేరళ తరహాలో ప్రమోట్ చేస్తే బీహార్కి భారీ ఆదాయం వస్తుంది. మూడోది, స్టార్టప్ కంపెనీలని ప్రోత్సహించడం. యువత కేవలం గవర్నమెంట్ జాబ్స్ కోసమే కాకుండా సొంతగా వ్యాపారాలు చేసేలా ప్రభుత్వం రాయితీలు ఇవ్వాలి. చివరిగా, బీహార్ పేద రాష్ట్రం కాదు, అది వనరులు మరియు మేధస్సు ఉన్న రాష్ట్రం. కానీ విధానపరమైన లోపాలు, రాజకీయ అవినీతి మరియు కుల రాజకీయాలు దీనిని పేదరికంలోకి నెట్టేశాయి. బీహార్ అభివృద్ధి చెందితే భారతదేశం నిజమైన అభివృద్ధి సాధిస్తుంది. వ్యవసాయంలో కొత్త టెక్నాలజీ, మెరుగైన విద్యా విధానం మరియు పారిశ్రామిక అభివృద్ధి ద్వారా బీహార్ మళ్లీ తన పూర్వ వైభవాన్ని పొందే అవకాశం ఉంది. ప్రజల్లో అవగాహన పెరిగి కేవలం కులం కోసం కాకుండా అభివృద్ధి కోసం ఓటేసినప్పుడే మార్పు మొదలవుతుంది. మరి ఇంతటి మేధావుల్ని ఇచ్చిన బీహార్ నేల మళ్ళీ ఎప్పుడు తన స్వర్ణ యుగాన్ని చూస్తుందని మీరు అనుకుంటున్నారు? కామెంట్స్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.